నన్నీతు సెయ్యమాకు నడువు కాడ హీ హా, ఏదేదు సెయ్యమాకు ఏటి కాడ హీ హా, ముద్దులట్టి ముద్దులు దించమాకు, ముగ్గులోకి దించే నన్ను ముంచమాకు, నేనింకా చిన్నదాన్ని రా.
సాకేదో చెప్పమాకు సంధికాడ హే ఓ సోకంత దాచుకోకు అడయిడ ఆ హే అడ్డమైన సిగ్గు నువ్వు సూపమాకు, అడ్డుగోడ పెట్టి నన్ను ఆపమాకు, అలవాటు చేసుకోవమ్మో.
నన్నీతు సెయ్యమాకు నడువు కాడ హీ హా. కంది చేనుకు షికారు కెలితే కందిరీగై నన్ను కొడితే,
కందె చేనుకు షికారుకెళితే కందిరీగే నిన్ను కుడితే,
మంట నాలో మొదలవుతుంటే
మందు నేనే ఇస్తుంటే,
పెదవి ఎంగిలి పై పైగా పోస్తే బాధ తప్పి బాగుంది అంటూ హాయిగా కనులే మూస్తే, ఇదేదు సెయ్యమాకు ఆడ ఈడ హే హా, నన్నేదు సెయ్యమాకు అందగాడ హే హా.
అంతకంటే హాయి ఉంది వదులుకోకు, ముద్దుకొచ్చి ముట్టుకుంటే ముడుచుకోకు, అలవాటు చేసుకోవమ్మో.
చింతపల్లి సంతకు వెళితే ఓ చింతపూల చీరకుంటే,
చింతపల్లి సంతకు వెళితే
చింతపూల చీరకుంటే కట్టు నీకు కుదరకపోతే,
నువ్వు సాయం చేస్తుంటే
చెంగుబొడ్లో దోపుతూ ఉంటే చెంగుమని నువ్వు ఉలిక్కి పడగా నాలో ఉడికే పుడితే, సాకేదు చెప్పమాకు సంధికాడ హే ఓ సోకంత దాచుకోకు కోక నీడ హే హే.
పెళ్లి చీర కట్టేదాకా రెచ్చిపోకు, పెద్ద పెద్ద ఆటలేమి ఆడమాకు, అలవాటు చేసుకోవయ్యా నన్నే తుసయ్యమాకు, నడుము కాడ హీ హా he.
Thank you, thank you sir. Srinivasa Melodies వారు నాకు ఒక అవకాశం ఇచ్చి మన ట్రాక్స్.